ఇలా చేస్తే కీళ్ల నొప్పులు తగ్గడమే కాదు, మళ్లీ ఎప్పటికీ రావు. కీళ్ల నొప్పులు ఇప్పుడు ఎక్కువ మందిని వేధిస్తున్న అనారోగ్య సమస్యల్లో ఒకటి. వయసైపోయిన వారికి ఎముకల దగ్గర కీళ్ల మధ్య పటుత్వం తగ్గిపోయి నొప్పులు వస్తూ ఉంటాయి. అయితే పోషకాహార లోపం, ఇతర అనారోగ్య కారణాలతో ఇప్పుడు చాలామందికి వయసుతో సంబంధం లేకుండా ఈ నొప్పులు వచ్చేస్తున్నాయి. మేం చెప్పే ఈ చిట్కా ఫాలో అయితే మీ కీళ్ల నొప్పులు దెబ్బకు వదిలిపోతాయి. కీళ్ల నొప్పులకు శాశ్వత పరిష్కారాలు. పొటాటో జ్యూస్తో కీళ్ల నొప్పులకు చెక్ పెట్టవచ్చు. పెద్ద బంగాళాదుంపను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఒక పాత్రలో చల్లని నీటితో రాత్రంతా నానబెట్టాలి. ఆ నీటిని తెల్లవారుజామున అంటే పరగడుపున తాగాలి. ఇలా రెండు వారాల పాటు క్రమం తప్పకుండా చేస్తే మోకాలి నొప్పులు దూరమవుతాయి. ఇది అద్భుతంగా పనిచేస్తుందని పలువురు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. ఒక టేబుల్ స్పూను నల్ల నువ్వులను పావు కప్పు నీటిలో రాత్రంతా నానబెట్టి ఆ నీటిని తెల్లవారుజామున తాగితే మోకాలు నొప్పులు ఉండవని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. రెండు టీ స్పూన్ల నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ తేనెను ఒక కప్పు గోరువెచ్చని నీటిలో కలిపి రోజు పరగడుపున తీసుకుంటే బరువు తగ్గడంతో పాటు కీళ్ల నొప్పులు పోతాయి. ఇంకా మోకాలి నొప్పి తగ్గాలంటే గోరువెచ్చగా కాచిన కొబ్బరి నూనెలో కాసింత కర్పూరం వేసి నొప్పులున్న చోట మర్దనా చేస్తే ఉపశమనం లభిస్తుంది. కీళ్ల నొప్పులు మాయమవ్వాలంటే అరటిపండు తరచుగా తింటూ ఉండాలి. కీళ్ల నొప్పులు తగ్గే వరకు కూరగాయలతో తయారు చేసిన సూప్స్ ఎక్కువగా తాగాలి. కాల్షియం అధికంగా ఉండే పాలు, పాల ఉత్పత్తులు, చేపలు అధికంగా తీసుకోవాలి. కీళ్ల నొప్పులు పోయే వరకు ఫ్రై ఐటమ్స్, టీలు, కాఫీలు, పగటిపూట నిద్ర, మానసిక ఆవేదనలకు దూరంగా ఉండాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.